నరేష్తో పాటు వచ్చిన ఉప సర్పంచ్ నరేష్తో పాటు వచ్చిన అందరికీ, నరేష్కి స్వాగతం, సుస్వాగతం. మీరందరూ కూడా పాత కొత్త లేకుండా అందరూ కలుపుకొని పోతారు. సో మీరు కూడా కొత్త వాళ్ళు అని బెరుకు బెరుకుగా ఉండకుండా పాతోళ్ళతోటి మంచిగా కలుసుకొని పోయి మన పార్టీని బలపరుచుకోవాలి. మన స్థానిక ఎలక్షన్స్లో ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు, అది అనామస్గా చేసుకునేటట్టు చూడండి, ఇక్కడ డౌట్ ఏమీ లేదని. మరి మీరు ఎమ్మెల్యే గారు మాట నిలబెడతారా లేదా? సో తప్పకుండా మన అందరం కూడా దాన్ని కృషి చేయాలి. ఇంకొక నెల రెండు నెలల లోపలనే మనకి ఎలక్షన్స్ వస్తాయి, స్థానిక ఎలక్షన్స్. సో తప్పకుండా మన సర్పంచుల్ని, మన ఎంపీటీసీని, జెడ్పీటీసీని గెలిపించుకునే బాధ్యత మనందరిది ఉంది. మరి ఎమ్మెల్యే గారు కూడా మీకు ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళు ఇవ్వటం కూడా జరిగింది. మరి ఇంకా రెండు విడతల్లో కూడా ఇందిరమ్మ ఇళ్ళు వస్తాయి. ఎవరికైతే ఈ విడతలో రాని వాళ్ళు ఉంటారో తప్పకుండా వాళ్ళకి అర్హతలైన వాళ్ళకి తప్పకుండా సెకండ్ విడతలో పెట్టించే బాధ్యత కూడా ఎమ్మెల్యే గారికే తీసుకుంటది. మరి మనందరం కూడా అందరం కూడా పథకాలు గడప గడపకి తీసుకెళ్ళాలి. మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో మంచి పథకాలు ఇస్తుంది. పథకాలు కూడా గడప గడపకి తీసుకెళ్లి మన బలోపేతం చేసుకో.
ఎప్పుడు వచ్చినప్పుడు చెప్తూనే ఉంటాం, మీరు ఇంటనే ఉంటారు. ఖచ్చితంగా చెన్నూరు పాలకుర్తి రిజర్వాయర్ మా హయాంలో పూర్తి చేస్తా. అదే విధంగా ఇక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది కొడకండ్లకి. అన్ని మండలాల వాళ్ళు మాకంటే మాకని అడుగుతున్నా గానీ కొడకండ్లలో అయితే ఇది చిన్న ఈ మండల్ డెవలప్ కావాలి ఇంకా అని చెప్పి ఉద్దేశంతో ఇక్కడ పెట్టినాం ఇంటిగ్రేటెడ్ స్కూల్. రేపు జరగబోయే ఎన్నికల్లో సర్పంచ్లు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ అన్ని కూడా మరి ఇంకా కాంగ్రెస్ జెండా ఎగరాలి ప్రతి ఊర్లో. అందులో మైదాన్ చెరువు తండలో డౌట్ లేదు, అంతే కదా? ఏమంటారు? అంతే కదా? ఖచ్చితంగా ఏవైతే చెప్పిండ్రో అన్ని కూడా పరిశీలించి ప్రాధాన్యత ప్రకారంగా అన్ని చేస్తాం. Welcome to Congress party. అందరు మంచిగా చేసుకోండి.